తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషను చక్కగా చదవడం, అలాగే మంచి దస్తూరితో రాయడం, తప్పులు లేకుండా రాయగలగడం, చదవడం మొదలైనవన్నీ నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఉక్త లేఖనం అంటే DICTATION. టీచర్ కానీ లేదా పేరెంట్స్ కానీ పిల్లలకు DICTATION చెప్తునేటప్పుడు చెప్పేవాళ్ళు ఏ విధంగా చెప్పాలి, అలాగే పిల్లలు ఏ విధంగా వాటిని విని రాయాలి అనే విషయాన్ని ఈరోజు మనం చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా ఆల్లో పెట్టుకోండి. నా వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు చేసే కామెంట్ నాకు ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దానివల్ల నేను ఇలాంటి మరికొన్ని వీడియోలు చేయగలుగుతాను. కాబట్టి మీరు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే విషయంలోకి వెళ్ళే ముందు ఉక్త లేఖనం అంటే DICTATION. మనం పిల్లలకు DICTATION చెప్తునేటప్పుడు ఏ వయసు పిల్లలకు మనం చెప్తున్నాం? వయసు అంటే వాళ్ళు చదువుకునే క్లాసును బట్టి వయసు నిర్ణయించడం కాదు, వాళ్ళ అభ్యసన వయసు, వాళ్ళు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు. వాడు 20 సంవత్సరాల వయసు ఉన్నవాడైనా తెలుగు నేర్చుకోవడంలో ఓ సంవత్సరం కిందటో లేకపోతే 6 మాసాల కిందటో ప్రారంభించాడు అనుకోండి. అలాంటి వాడు ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నట్టే లెక్క. కాబట్టి అతని తాలూకా ఏదైతే నేర్చుకునే స్థితి ఉందో దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని DICTATION చెప్తూ ఉండాలి. అలాగే ధారణ శక్తిని ఆధారంగా చేసుకొని కొంతమంది పిల్లలు మనం చెప్పిన పూర్తి వాక్యాన్ని గుర్తుపెట్టుకొని రాయగలరు. కొంతమంది పిల్లలు అందులో 3 పదాలను మాత్రమే గుర్తుపెట్టుకుని రాయగలరు. కొంతమంది ఒక పదాన్నే గుర్తుపెట్టుకుని రాయగలరు. ఇంకొంతమంది అయితే చెప్పిన పదంలో మొదటి అక్షరాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుని రాయడం మొదలు పెడతారు. అది అయిన తర్వాత మళ్ళీ పదాన్ని అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని DICTATION చెప్పాలి.
ఆ డిక్టేట్ చేసేటప్పుడే అవతల మనం రాస్తున్న పిల్లవాడి తాలూకా పరిస్థితిని, వాడి తాలూకా స్థితిని, ధారణ శక్తిని, వాడి తాలూకా ఈ ఏదైతే రాసే విధానం ఉందో వీటన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని డిక్టేట్ చేస్తే అవతలవాడు తొందరగా చెప్పింది రాసే విధానాన్ని అలవరుచుకుంటాడు. అలవాటు చేసుకుని తొందర తొందరగా రాయగలుగుతాడు. అలాగే మనం చెప్పే ఏదైతే ఒక పదం కానీ లేకపోతే ఒక వాక్యం కానీ చెప్తునేటప్పుడు అవతలవాడు రాయడానికి తీసుకునే సమయం ఎంత సమయం రాయగలుగుతున్నాడో పిల్లవాడు, దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని అంత సమయాన్ని ఇచ్చి మళ్ళీ రెండో వాక్యానికి వెళ్ళాలి. అంతేగాని మనం చెప్పే తీరు ఏదైతే ఉందో దాన్ని తొందర తొందరగా తొందర తొందరగా చెప్పేస్తూ ఉంటే అవతలవాడు రాయడంలో కూడా వెనకబడిపోతాడు. కాబట్టి అక్కడున్న విద్యార్థిని అనుసరించి లేదా అక్కడ కూర్చున్న విద్యార్థులు ఒక నలుగురు ఐదు లేకపోతే ఒక 10 మంది ఒక క్లాసులో మనం డిక్టేట్ చేస్తునేటప్పుడు అందరు విద్యార్థులు ఒకేలా ఉండరు. కొంతమంది తొందరగా రాసేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఆలస్యంగా రాసేవాళ్ళు కూడా ఉంటారు. మనం ఆలస్యంగా రాసేవాడిని దృష్టిలో పెట్టుకునే మనం డిక్టేట్ చేస్తూ ఉండాలి. అంతేగాని తొందరగా రాసేసాడు కదా, వాడు రాసేసాడు కదా అని చెప్పి రెండో వాక్యానికి వెళ్ళిపోతే వీడు పూర్తిగా వెనకబడిపోతాడు. కాబట్టి ఇన్ని విషయాలు మనం దృష్టిలో పెట్టుకొని DICTATION ఇవ్వాలి. అలాగే పిల్లవాడు కూడా డిక్టేట్ చేస్తునేటప్పుడు ఏ విధంగా రాస్తున్నాడో, ఏ విధంగా రాయాలో ఇప్పుడు నేను చెప్తాను. ఆ విధంగా డిక్టేట్ చేసేవాళ్ళు అలాగే రాస్తునేవాళ్ళు కూడా ఫాలో అయితే మంచిగా తెలుగు భాషను మీరు రాయడం నేర్చుకోగలరు. అయితే ఇప్పుడు గుణింతాలు నేర్చుకున్నాం కదా. గుణింతాలు నేర్చుకునేటప్పుడు అందులో దీర్ఘాక్షరాలు, హ్రస్వాక్షరాలు కూడా ఉంటాయి. హ్రస్వాక్షరాలను మనం ఒక మాత్ర కాలం పలుకుతాం, దీర్ఘాక్షరాలను రెండు మాత్రల కాలం పలుకుతాం కదా. క కా, కి కీ, కు కు అని చెప్తున్నాం కదా. చెప్తునేటప్పుడు ఏదైతే మనం కాకి అని చెప్పేటప్పుడు కాకి అన్నప్పుడు కా అనేది రెండు మాత్రల కాలం పలికేది, కి అనేది ఒక మాత్ర కాలం పలికే అక్షరం. డిక్టేట్ చేస్తునేటప్పుడు పిల్లవాడికి ఆ విధంగా అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి. కాకి అనకూడదు. అక్కడ అంటే ఏమవుతుంది, అక్కడ కారు దీర్ఘం పెడతాడు, కీ కూడా దీర్ఘం పెడతాడు, అక్కడ ఆ పదం తప్పు అవుతుంది. కాబట్టి చెప్పేవాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని దీర్ఘాక్షరాలను దీర్ఘాక్షరాలుగాను హ్రస్వాక్షరాలను హ్రస్వాక్షరాలుగాను వాడికి ఉచ్చరిస్తూ చెప్పగలిగినట్టయితే ఆ శబ్దం అనేది వాడి బుర్రకి రిజిస్టర్ అయిపోవాలి. అలాగా మనం DICTATION చెప్పగలిగినట్టయితే పిల్లవాడు రాసినప్పుడు కూడా తప్పులు లేకుండా రాయగలడు.
ఈ సంగీత స్వరాలు చెప్పినప్పుడు చెప్తారు, సా రీ గా మా చెప్తారు కదా. చెప్పినప్పుడు దీర్ఘం ఎక్కడైనా వచ్చిందంటే వాళ్ళు రెండు దెబ్బలు వేస్తారు అక్కడ. అంటే రెండు అక్షరాల కాలం అక్కడ పలికినట్టుగా సా అంటారు. అన్నప్పుడు ఏమవుతుంది? సా ఇలా తాళం రెండుసార్లు వేస్తారు. అలాగే మనం ఇప్పుడు చెప్పినప్పుడు కూడా ఏం చేయాలంటే కా కీ అన్నప్పుడు కా అనేదానికి కొంచెం ఎక్కువ సమయం ఇవ్వాలి. హ్రస్వాక్షరమైన కీ చెప్పినప్పుడు దానిలో సగం తక్కువ సమయం ఇస్తూ మనం చెప్పగలగాలి. డిక్టేట్ చేసే విధానం అది. కాబట్టి నేను అలా ఒక డిక్టేట్ చేస్తూ నేనే టీచర్ని నేనే స్టూడెంట్ని అనుకోండి ఇప్పుడు ప్రస్తుతానికి. అలాగా నేను డిక్టేట్ చేస్తూ ఉంటాను, ఎలా రాయాలో గుణింతాలతో కూడబలికి చెప్తూ ఉంటాను. మీరు ఇలా నేర్చుకున్నట్టయితే తప్పకుండా మీరు డిక్టేట్ చేసిన విధానాన్ని కానీ పిల్లలు రాస్తున్న విధానాన్ని కానీ మీరు బాగా అభివృద్ధి చేసుకోగలరు అని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు విషయంలోకి వెళ్తే చూడండి, తల్లిదండ్రులను గురువులను పెద్దలను గౌరవించండి అనే వాక్యం ఉంది. తల్లిదండ్రులను గురువులను పెద్దలను గౌరవించండి అనే వాక్యం. దీన్ని చెప్పేటప్పుడు తక్కువ అంటే ఫస్ట్ స్టాండర్డ్ ఫిఫ్త్ స్టాండర్డ్ లోపు ఉన్న వాళ్ళు ఒక పదాన్ని రెండు పదాలని గుర్తుపెట్టుకోగలరు. అలాగే 6th to 9th class 10th class పెద్ద పిల్లవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాక్యాన్ని మొత్తాన్ని గుర్తుపెట్టుకోగలరు. కాబట్టి చిన్నపిల్లలకి చెప్పినప్పుడు ఒక పదాన్ని రెండు పదాలని చెప్పండి. పెద్దవాళ్ళకి చెప్పినప్పుడు ఒక పూర్తి వాక్యాన్ని చెప్పేయండి, పర్వాలేదు. తల్లిదండ్రులను గురువులను పెద్దలను గౌరవించండి అనే వాక్యం. ఇది రాసేటప్పుడు తల్లిదండ్రులను అన్నప్పుడు తా మొదటి అక్షరమే, దీర్ఘం కాదు, హ్రస్వ అక్షరమే కాబట్టి తా దానికి గుణింతం కూడా ఏమీ లేదు. తల్లి అన్నప్పుడు లా రాస్తున్నాం, లా గుడి కింద లావత్తు. దండ్రులను అన్నాను, తండ్రులను అనలేదు కాబట్టి దా రాయాలి. సున్నా డా కొమ్మిస్తే డు. ఇప్పుడు రావత్తు పెట్టాలి. రాసినప్పుడు హల్లు మొదటి మనం ఏదైతే ఉచ్చరిస్తున్నామో ఆ హల్లును రాయాలి, చివర ఉచ్చరించే అచ్చును రాయాలి, తర్వాత కింద ఒత్తును పెట్టాలి. చదివినప్పుడు ఎలా చదువుతాం? డా కింద రావత్తిస్తే డ్రా, డ్రా కొమిస్తే డ్రో అని చదువుతాం. చదివినప్పుడు అక్షరాన్ని చదువుతాం, ఒత్తును చదువుతాం, అచ్చుని చదువుతాం. రాసినప్పుడు అక్షరాన్ని రాస్తాం, అలాగే దాని అచ్చును రాస్తాం, తర్వాత ఒత్తును పెడతాం. అది గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులను ను నా కొమ్మిస్తేను తల్లిదండ్రులను, అక్కడ కామా కొంచెం గ్యాప్ ఇచ్చాం కాబట్టి కామా పెట్టుకొని గురువులను గు గా కొమ్మిస్తే గు, వాక్కొమ్మిస్తే ఓ, వాక్కొమ్ము కింద నుంచి పెడతాం కదా, అది మర్చిపోకూడదు. గురువులను, మళ్ళీ తర్వాత అల్ప విరామం అంటే కామ. పెద్దలను పే, పాకెత్తమిస్తే పే, దా, దా కింద దా ఒత్తిస్తే దా, లా పెద్దల, నా కొమ్మిస్తేను పెద్దలను గౌరవించండి రాసినప్పుడు గా కౌత్తమిస్తే గౌ, రా గౌరా, వాగుడిస్తే వి, చాకు దాపలు సున్నా పెడితే ఇంచా, డాకు దాపలు సున్నా పెడితే ఇండా, ఇండా గుడిస్తే ఇండి, గౌరవించండి చుక్క. తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించండి అలా రాసుకున్నాం. తర్వాత రెండో వాక్యం చెప్తున్నాను. క్రమశిక్షణ మనిషిని ఉన్నతునిగా తీర్చిదిద్దుతుంది. వాక్యం పూర్తిగా గుర్తుపెట్టుకోగలిగిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, లేని వాళ్ళు పదాన్ని పదాన్ని విడదీసి చెప్దాం. ఇప్పుడు క్రమశిక్షణ రాసినప్పుడు ఇది ఒకటో వాక్యం, ఇది రెండో వాక్యం కదా. క్రమశిక్షణ కా కింద రావొత్తిస్తే క్ర మా, శిక్షణ శా గుడిస్తే సి, ఈ సి రాయాలి. క్ష అణ, క్రమశిక్షణ. మనిషిని మా నా గుడిస్తే ని మని, షా గుడిస్తే షి, మనిషిని. మనిషిని పదానికి పదానికి గ్యాప్ ఉంచాలి. మనిషిని ఉన్నతునిగా, ఉ నా కింద నా ఒత్తిస్తే ఇన్నా, నా కింద నా ఒత్తిస్తే ఇన్నా, ఉన్న తాకుమిస్తే తు, ఉన్నతు నాగుడిస్తే ని, ఉన్నతుని, గాకు దీర్ఘమిస్తే గా. ఇక్కడ చూడండి, ఉన్నతునిగా, ఇవన్నీ హ్రస్వాక్షరాలే, దీర్ఘాలు లేనివి. గా, గాకు దీర్ఘమిస్తే గా అనేది కొంచెం ఎక్కువసేపు పలకాలి. ఉన్నతునిగా తీర్చిదిద్దుతుంది. తీర్చి అన్నప్పుడు అది మళ్ళీ దీర్ఘాక్షరం. తా గుడి దీర్ఘమిస్తే తీ, ఇర్చి రాసినప్పుడు రాగుడిస్తే రీ, రీ కింద చావత్తు రాసినప్పుడు ఇలా రాసుకోవాలి. తీర్చి దిద్దుతుంది. దాగుడిస్తే దీ, దా కొమిస్తే దు, దు కింద దావత్తు, దిద్దు తుంది. తా కొమిస్తే తు, దాకు దాపలు సున్నా పెడితే ఇందా, ఇందా గుడిస్తుంది. క్రమశిక్షణ మనిషిని ఉన్నతునిగా తీర్చిదిద్దుతుంది. అలా రాయాలి. ఇంకో వాక్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది అందరికీ తెలిసిందే కదా, పిల్లలు కూడా గుర్తుపెట్టుకోగలరు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ అనేది ఇక్కడ మనం దీర్ఘం పలుకుతున్నాం కాబట్టి రెండో ఆ రాయాలి. రాకు ఓత్తమిస్తే రో, దీర్ఘం పలుకుతున్నాం కాబట్టి రెండో ఓ, వాకు ఓత్తమిస్తే ఓ అది ఉందో అది రాయాలి. గా కింద యావత్తిస్తే గ్యా, ఆరోగ్య. మాకేత్వమిస్తే మే, ఇది కూడా దీర్ఘమే, ఆరోగ్యమే. మహా రాసినప్పుడు మా హాకు దీర్ఘమిస్తే హా రాయాలి. మహా, హాకు దీర్ఘం ఎలా పెడతాం? ఇది పెట్టి ఇక్కడ ఇలా పొల్లు పెడితే దాన్ని హాకు దీర్ఘం విసర్గ అంటాం కదా, అలా పెట్టుకోవాలి. మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. భాకు దీర్ఘమిస్తే భా, గా కింద యావత్తిస్తే గ్యా, గ్యాకు సున్నా పెడితే గ్యం, చుక్క. ఆరోగ్యమే మహాభాగ్యం. తర్వాత విద్య వినయాన్ని నేర్పిస్తుంది అనే వాక్యం. విద్య వినయాన్ని నేర్పిస్తుంది. వాగుడిస్తే వి, దా కింద యావత్తిస్తే ద్య, విద్య, విద్య, విద్య అని అంటారు కొంతమంది. విద్య అనకూడదు, జా సౌండ్ అక్కడ రాకూడదు. జా శబ్దాన్ని పలకకుండా దా కింద యావత్తు విద్య అని చెప్పాలి. విద్య వినయాన్ని నేర్పుతుంది.
వి వాగుడిస్తే వి, నా యాకు దీర్ఘమిస్తే యా, వినయా ని, నా కింద నా ఒత్తిస్తున్నా, ఎన్నా గుడిస్తిన్ని, ఎన్నా గుడిస్తిన్ని, ఇది పెట్టి నా కింద నా ఒత్తి పెట్టాలి. వినయాన్ని, విద్య వినయాన్ని నేర్పుతుంది. నాకేత్వమిస్తే నే, రా కింద పావొత్తిస్తే ఎర్పా, ఎర్పా కొమ్మిస్తే ఇర్పు, నేర్పు, తా కొమ్మిస్తే తు, నేర్పుతూ, దాకు దాపలు సున్నా పెడితే ఇందా, ఎందా గుడిస్తుంది, నేర్పుతుంది. విద్య వినయాన్ని నేర్పుతుంది, అలా రాయాలి. తర్వాత విద్వాంసుడు లోకంలో ఏ చోటనైనా గౌరవించబడతాడు. విద్వాంసుడు లోకంలో ఏ చోటనైనా గౌరవించబడతాడు. మొదటి పదం ఏంటి? విద్వాంసుడు. రాసినప్పుడు వాగుడిస్తే వి, ద్వా రాసినప్పుడు దా కింద వావొత్తిస్తే ద్వా, ద్వాకు దీర్ఘమిస్తే ద్వా, విద్వా. సాకు దాపలు సున్నా పెడితే హింస, విద్వాంస. సాకుమిస్తే సు, విద్వాంసు. డాకుమిస్తేడు, విద్వాంసుడు. విద్వాంసుడు. లోకంలో, లో అనేది లా కోత్తమిస్తే లో, లోకంలో లా కోతమిస్తే లో, కాకు సున్నా పెడితే కం, లా కోతమిస్తే లో, లోకంలో. ఇక్కడ దాపల సున్నాగా చదవకూడదు, ఎందుకంటే లోకం అనేది ఒక పదం. లో ఏ చోటనైనా రాసినప్పుడు ఏ రెండో ఏ రాయాలి. చోటనైనా, చాకోత్తమిస్తే చో ట, నాకెత్వం కింద ఐత్వం ఇస్తే నై, నాకు దీర్ఘం ఇస్తే నా. ఏ చోటనైనా గౌరవించబడతాడు. గౌ గా కౌత్వమిస్తే గౌ, రా వాగుడిస్తే వి, చాకు దాపలు సున్నా పెడితే గౌరవించ బడతాడు. బ డ తా, తాకు దీర్ఘం ఇస్తే తా, డాకుమిస్తే డు, గౌరవించబడతాడు. వాక్యం పూర్తయింది. చివరి చుక్క పెట్టాలి. ఈ విధంగా మనం డిక్టేట్ చేస్తూ పిల్లలకు నేర్పించినట్లయితే వాళ్ళు అక్షర దోషాలు లేకుండా తెలుగును రాయడం నేర్చుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. స్వస్తి.